Hello everyone, welcome to R K tutorial. Friends, మరి ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లాలో యాభై జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలతో పాటు మరొక యాభై ఉద్యోగాలను విడుదల చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఓకేనా? పద్దెనిమిది వేల ఐదు వందల జీతము ప్రతి నెల అందచేయడం జరుగుతుంది. ఎలాంటి పరీక్ష లేకుండా, ఎలాంటి ఇంటర్వ్యూ లేకుండా ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతుంది. మరి ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ కళాశాలల్లో మరియు హాస్పిటల్స్లో భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఓకేనా? సో చాలా మంచి ఉద్యోగాలండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనము చూద్దాము. ముందుగా మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. ఈ పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. So guys, ఈ నోటిఫికేషన్ మనకి Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department నుంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. Combined recruitment notification issued by the principal Kurnool Medical College అండి. ఎక్కడి నుంచి అండి? కర్నూలు మెడికల్ కాలేజీలో ఈ రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది. అన్నీ కూడా మరి అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్టింగ్ పద్ధతిన వీటిని భర్తీ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? మరి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచి? రెండవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొమ్మిదవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఫిల్డ్ అప్లికేషన్ ఫిల్ చేసిన అప్లికేషన్స్ని మనము ఎక్కడ సబ్మిట్ చేయాలంటే, so persons at a prescribed counter in the office of the principal, Kurnool Medical College, Kurnool at two one twenty twenty four to nine one twenty twenty four వరకు మీరైతే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేయాలి ఆ బాక్స్లో. వేరే జిల్లా వారైతే డైరెక్ట్ పోస్ట్ ద్వారా కూడా పంపుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్టే junior assistant cum computer assistant ఉద్యోగాలు యాభై విడుదల చేశారండి. ఓకేనా? ప్రిన్సిపల్ యా ప్రిన్సిపల్ యా కర్నూల్లో, ప్రిన్సిపల్ కాలేజ్ కర్నూల్లో రెండు, సూపరింటెండెంట్ జీజీహెచ్ నంద్యాల పదిహేడు, ప్రిన్సిపల్ జిఎంసి ఆధోని తొమ్మిది, సూపరింటెండెంట్ ఏజీహెచ్ ఆధోని ఇరవై రెండు. మొత్తం యాభై ఖాళీలు అండి. ఒకే జిల్లాలోని మనకు యాభై ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. రిమైనింగ్ అన్నీ కూడా జస్ట్ ఒక్కొక్కటి మాత్రమే ఉన్నాయండి. సో వీటికి చేసేవారు కూడా చేయవచ్చు. మరి ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎవరు ఎలిజిబుల్ అని చూసినట్లయితే, సో గాయస్, ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటారో, డిగ్రీ కంప్లీట్ చేసి కంప్యూటర్ పైన పరిజ్ఞానం ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. Any bachelor degree with a computer subject, అంటే బీకామ్ కంప్యూటర్స్ కానీ, బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, ఓకేనా, బీఏ కంప్యూటర్స్ కానీ ఉన్నవారు ఎలిజిబుల్. లేదా మీకు కంప్యూటర్ అప్లికేషన్ పైన నాలెడ్జ్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు, పీజీడీసీఏ సర్టిఫికేట్ ఉన్నవారు కూడా. ఓకేనా? చాలా మంచి అవకాశం అండి. మరి దీనికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల అభ్యర్థులు అంతా కూడా eligible. S C S T B C E W S అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్కి మూడు సంవత్సరాల వయోపరిమితి, పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాల వయోపరిమితి కల్పించారు. మరి ఓసీ క్యాండిడేట్స్ రెండు వందల యాభై రూపాయలు fee, S C S T B C E W S అభ్యర్థులు రెండు వందల రూపాయలు పే చేయాలి. మరి ఎలా పే చేయాలంటే ఇక్కడ చూడండి, principal Kurnool medical college Kurnool అనేటువంటి అడ్రస్ పైన మనము డీడీ తీపించాలి. ఓకేనా? అప్లికేషన్తో పాటుగా డీడీని కూడా మనము పోస్ట్ ద్వారా పంపవలసి ఉంటుంది, లేదా ఆ జిల్లా వారైతే డైరెక్ట్ వెళ్ళి ఇవ్వవలసి అయితే ఉంటుంది. ఓకేనా? మరి కంప్లీట్గా మెరిట్ బేసిస్ పైన ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మంత్ పద్నాలుగో తారీఖులోపు మీరు సో జాబ్లోనే ఉండడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ ఫామ్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, లేదా మీరు డైరెక్ట్ కర్నూలు వెబ్సైట్లో చూసినా కూడా మీకైతే లభిస్తుంది. ఓకేనా? సో తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి ఉద్యోగాలు. Okay, thank you thank you for support. Bye.